హలో అండి అందరికీ, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. ఇవాళ అయితే దోసకాయ టమాటా కర్రీ ఎలా తయారు చేద్దామో చూద్దామండి. ఎలాంటి మసాలాలు లేకుండా దోసకాయ టమాటా కర్రీని చాలా ఈజీగా టేస్టీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. బ్యాచిలర్స్ కూడా 5 మినిట్స్లోనే ఈ కర్రీని ప్రిపేర్ చేసుకోవచ్చు. ముందుగా స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ ఆయిల్ పోసుకోవాలండి. 2 టేబుల్ స్పూన్ ఆయిల్ పోసుకున్న తర్వాత దాంట్లో పోపు దినుసులు వేసుకోవాలి. కొద్దిగా వేగిన తర్వాత సన్నగా తరిగిన ఉల్లిపాయ అండి, మీడియం సైజ్ అయితే తీసుకున్నాను నేను. తర్వాత పచ్చిమిర్చి, కరివేపాకు కూడా వేసుకోవాలండి. కొద్దిగా వేగిన తర్వాత టేబుల్ స్పూన్ పసుపు వేసుకుందాము. ఇప్పుడు ఒకసారి మిక్స్ చేసుకున్న తర్వాత ఒక 2 మినిట్స్ వేగనిద్దామండి. ఒక 2 మినిట్స్ తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం పేస్ట్ వేసుకోవాలండి. ఇప్పుడు అల్లం పేస్ట్ పచ్చి వాసన పోయే వరకు వేగనిద్దాము. చూడండి, ఉల్లిపాయలు ఇలా గోల్డెన్ కలర్లో వచ్చిన తర్వాత దోసకాయ ముక్కల్ని వేసుకుందాము. దోసకాయ ముక్కలు ఒక 2 మినిట్స్ వరకు వేగితే సరిపోతుందండి. 2 మినిట్స్ వేగాలి. ఒకసారి మిక్స్ చేసుకుందామండి. ఇప్పుడు మూత పెట్టేసి ఒక 2 మినిట్స్ వేగనివ్వాలండి. ఇప్పుడు చూడండి, ఇలా 2 మినిట్స్ వేగిన తర్వాత దీంట్లో టమాటా ముక్కల్ని టేస్టీకి సరిపడా ఉప్పు కూడా వేసుకున్నానండి. ఇప్పుడు ఒకసారి మిక్స్ చేసుకొని మూత పెట్టేసి ఒక 5 మినిట్స్ వేగనిద్దాము. ఒక 5 మినిట్స్ తర్వాత చూడండి, ఇలా మగ్గుతుందండి. దోసకాయ ముక్కలు ఎక్కువ మగ్గనివ్వకూడదండి, ఎందుకంటే దోసకాయ ముక్కలు బాగా మెత్తపడిపోతాయి. అందుకని ఒక 5 మినిట్స్ సిమ్లో పెట్టేసి మగ్గించుకోవాలి. తర్వాత 2 టేబుల్ స్పూన్ కారం అయితే వేసుకుంటున్నానండి. మేమైతే కారం కొద్దిగా తింటాం కాబట్టి కొద్దిగా వేస్తున్నానండి. మీరైతే మీ టేస్ట్కి సరిపడ కారం వేసుకోండి. చూడండి, ఒకసారి మిక్స్ చేసుకున్న తర్వాత సిమ్ములో పెట్టి ఒక 5 మినిట్స్ వేగనిద్దామండి. ఒక 5 మినిట్స్ తర్వాత చూడండి, ఆయిల్ మొత్తం పైకి వస్తుందండి. ఇలా ఆయిల్ పైకి వస్తే కర్రీ ప్రిపేర్ అయిపోయినట్టేనండి. ఇప్పుడు కొద్దిగా కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. అంతే అండి, చాలా సింపుల్గా ఎలాంటి మసాలాలు లేకుండా చాలా టేస్టీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. నేనైతే వాటర్ పోయట్లేదండి. వాటర్ పోయడం వల్ల దోసకాయ ముక్క అనేది మెత్తగా పడుతుంది కాబట్టి నేను వాటర్ అయితే వేయట్లేదండి. ఇలా ఫ్రై లాగా చేస్తున్నానండి. ఓకే అండి, నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఖచ్చితంగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.